Hi, hello, welcome back to Gnana Academy. Good afternoon. మనకి DRDO CEPTAM 11కి సంబంధించి టెక్నీషియన్ ఏ గ్రేడ్ ఏకి సంబంధించి ఏ ట్రేడ్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, వీటికి ఏ ట్రేడ్స్కి ఎలిజిబిలిటీ ఉంటుంది, రైట్? ఒకసారి దీంట్లో ఉన్న పోస్టులు ఏంటి ఈ నోటిఫికేషన్లో, okay, at the same time exam pattern ఎలా ఉంటుంది, రైట్? సో దాంట్లో ఏ ఏ ట్రేడ్ వాళ్ళు అప్లై చేయొచ్చు అనేటువంటి ఒక షార్ట్ వీడియో చేయాలనుకుంటున్నాను, right? Sir dear, EMRS admit కార్డులు వస్తాయా అని అంటే <laughs> వస్తాయని మనం అందరం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఎందుకంటే 2 days before అన్నాడు కాబట్టి మేబీ 13th రోజు ఎగ్జాము అని అంటే ఈరోజు ఇప్పటి వరకు కూడా ఈ సెషన్కి బిఫోర్ కూడా నేను చెక్ చేసే వస్తున్నాను వెబ్సైట్ని. డెఫినెట్గా ఎప్పుడు వస్తే అప్పుడు ఇంటిమేషన్ ఇవ్వడం అయితే 100% జరుగుతుంది, రైట్? ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి, డీటెయిల్స్ ఏంటి అన్ని విషయాలు చెప్తాను, ఓకేనా? రైట్. సో ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది DRDO CEPTAM technician ఏకి సంబంధించినటువంటిది విషయం. సో దీంట్లో technician A tech A level 2 post మనకి దరిదాపుగా 20,000 జీతం బేసిక్ పే అనేది ఉంది. అలవెన్సెస్ అవన్నీ యాడ్ అవుతాయి. 203 వేకెన్సీస్ ఉన్నాయి. ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి? 203 వేకెన్సీస్ ఉన్నాయి. ఓకే, 1 సెకండ్. 203 వేకెన్సీస్ ఉన్నాయి. సో ఇక్కడ నేను ఆల్రెడీ ఏజ్ గురించి ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తాను, రైట్? ITI 18 ఏళ్ళ నుండి 28 ఏళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా దీనికి ఎలిజిబులే, ఓకేనా? ఏజ్లో ఒక ఓబీసీ నాన్ క్రిమీ లేయర్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అదనంగా 3 సంవత్సరాలు, 28కి 3 కలిపితే ఎంత? 31 సంవత్సరము. అట్లాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి సంబంధించి అదనంగా 5 సంవత్సరాలు యాడ్ అవుతాయి. అంటే 33 సంవత్సరాల ఏజ్ ఉన్న వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు ఈ పోస్ట్కి సంబంధించి, రైట్? ఎవరైతే ఇప్పుడు దీనికి ఉండాల్సినటువంటి ఏజ్ లిమిట్ ఇది, ఓకే. ఒకవేళ క్వాలిఫికేషన్కి వచ్చినప్పుడు క్వాలిఫికేషన్కి ఏముండాలి అని అంటే 10th class తర్వాత ITI certificate అనేది ఉండాలి. ITI certificate అనేది ఉండాలి, రైట్? ఇగో నేషనలైజ్డ్ సిటిజన్గా ఉండాలి. 18 ఏళ్ళ నుండి, నేను ఆల్రెడీ చెప్పాను ఇది, ఓబీసీ నాన్ క్రిమి లేయర్ అయితే +3, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయితే +10. ఓకేనా? రైట్. సో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్లో 10th standard and ITI అనేది ఉండాలి. రైట్. ప్రయర్ ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. సర్టిఫికెట్ ట్రైన్ అయినట్టుగా సర్టిఫికెట్ ఉంటే సరిపోతుంది. రైట్. ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. మరి దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అని అంటే, right, computer based exam tier 1 అనేది, రైట్, ఇందుట్లో 120 క్వశ్చన్స్ ఉంటాయి, 120 మార్క్స్ వస్తాయి, 120 మినిట్స్, మినిట్కో క్వశ్చన్ లెక్కన. సో దీంట్లోకి వెళ్ళి క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ కావచ్చు, రీజనింగ్ కావచ్చు, అట్లాగే జనరల్ అవేర్నెస్ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, 4 సెక్షన్లోకి వెళ్ళి 40 క్వశ్చన్లు, అంటే ప్రతి సెక్షన్కి 10-10 మార్కుల వెయిటేజీని ఇచ్చినట్టు. తర్వాత ట్రేడ్ స్పెసిఫిక్ ఉంది నాన్న. టైర్ 1 అనేది ట్రేడ్ స్పెసిఫిక్ ఉంది. 80 మార్కులకు 80 క్వశ్చన్లతోటి number of questions 80, 80 marks. So టోటల్గా మనం సెక్షనల్ కట్ ఆఫ్ అంటే ఏం లేదు నాన్న, కంప్లీట్గా టుగెదర్గా 120కి జరుగుతుంది, 120 మినిట్స్ ఇది. మరి ఇప్పుడు ఇందుట్లో స్పెసిఫిక్ ట్రేడ్ అన్నావు సార్, మరి ఏ ఏ ట్రేడ్ వాళ్ళు దీనికి ఎలిజిబుల్, ఏ ఏ ట్రేడ్ వాళ్ళు ఎలిజిబుల్ అని అంటే, సో ITI certificate అనేది మనకు ఎన్టీసీ నుండి కానీ లేదా నేషనల్ అప్రెంటిస్ NAC నాక్ నుండి కానీ మనం ఆ రికగ్నైజ్డ్ ఇన్స్టిట్యూషన్స్లోకి వెళ్ళి మనం ఆ సర్టిఫికేట్ పొంది ఉండాలి. రైట్. దాంట్లో automobile, book binder, carpenter, CNC operator, తర్వాత కోఫా, ఎవరో అడిగారు లాస్ట్ క్లాస్ సెషన్లో కోఫా, అట్లాగే తర్వాత మెకానికల్, రైట్, తర్వాత electrician, electronics, fitter, machinist, motor mechanic, turner, right, welder, ఇవన్నిటికీ ఎలిజిబిలిటీ ఉంది. ఇవన్నీ పోస్టులు వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉంటుంది. సో కాబట్టి మీకు ఒకవేళ ఈ క్వాలిఫికేషన్స్ అంటే ITIలో ఈ ట్రేడ్లలో మీకు సర్టిఫికేట్ ఉండి ఉంటే ఈ అప్లికేషన్కి మీరు సిద్ధం అవ్వండి, ఎగ్జామ్ రాయడానికి సిద్ధపడండి. ఓకేనా? ఎందుకనంటే DRDO every year CEPTAM notification వస్తూనే ఉంటుంది. మనం టార్గెటెడ్గా పెట్టుకొని చదివితే ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఈ నోటిఫికేషన్ మనకి డిసెంబర్లో స్టార్ట్ అయ్యి 2026 డిసెంబర్ వరకు ఎండ్ 1 ఇయర్ ప్రాసెస్లో దీన్ని రిక్రూట్ చేస్తామని నోటిఫికేషన్లో షార్ట్ నోటీస్లో మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రాసెస్కి కొంచెం టైర్ 1కి టైం ఉంటుంది, టైర్ 2కి కూడా. టైర్ 2 ఏంటి అని అంటే దీంట్లో స్కిల్ టెస్ట్, అంటే వాళ్ళ ముందన మీకు వచ్చిన పనితనాన్ని చూపించాలి.
అది skill test. So oral written exam కాదు, టైర్ 2 అనేది స్కిల్ టెస్ట్. సో వాళ్ళు టాస్క్ ఇస్తారు, ఆ టాస్క్ మీరు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. రిటర్న్ క్లియర్ అయితే అది తర్వాత సంగతి, ఓకేనా? ముందు రిటర్న్ అయితే క్లియర్ అవ్వడానికి కావాల్సినటువంటి ప్రయత్నాలు చేయండి. అప్లికేషన్ నిన్నట్టుంటే మొన్నట్టుంటే స్టార్ట్ అవ్వాలి, బేసికలీ 9వ తారీఖు నుండే స్టార్ట్ అవ్వాలి. ఇంతవరకు అప్లికేషన్ గురించి ఏ ఊసు లేదు, రైట్? DRDO website నుండి. ఓకే, అప్లికేషన్ లేట్ అయినప్పటికీ కూడా ఎగ్జామ్ డేట్ వాళ్ళు అనుకున్నట్టుగానే ఎగ్జామ్ డేట్ని అయితే కండక్ట్ చేస్తారు. ఎగ్జామ్ డేట్ కూడా అనౌన్స్ చేయలేదు. మేబీ ఇవన్నీ ప్లాన్ తోటి అప్లికేషన్ ప్లస్ ఎగ్జామ్ డేట్ అన్నిటినీ కలిపి ఒకేసారి ఇస్తారో ఏమో. సో కాబట్టి ఇప్పుడు మీరు చేయాల్సిన ప్రయత్నం, మీకున్నటువంటి ఆ ఎలిజిబిలిటీ క్రైటీరియా మీకు ఉండుంటే ఇమీడియట్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. దీనికి సంబంధించి బ్యాచెస్ అనేటివి మన దగ్గర జ్ఞాన అకాడమీలో అందుబాటులో ఉంటాయి, రైట్? మోస్ట్ ప్రాబుల్ 15th నుండి మనకు బ్యాచెస్ అనేటివి స్టార్ట్ అవుతాయి, ఓకేనా? 15th నుండి బ్యాచెస్ అనేటివి స్టార్ట్ అవుతాయి. సో ఇమీడియట్గా జ్ఞాన అకాడమీ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. మీకు కావలసిన ఏమైనా దీనికి సంబంధించి సందేహాలు ఉంటే మీరు 9948050585 నెంబర్కి కానీ, 9493760585 నెంబర్కి కానీ కాల్ కానీ వాట్సాప్ ద్వారా కానీ మీ యొక్క సందేహాలను నిర్వర్తించుకోండి, ఓకేనా? రైట్. ఇది మీకు కావాల్సిన ట్రేడ్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను, రైట్? కంటెంట్ నచ్చింది అనిపిస్తే సెషన్ని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్లో ఎవరైతే ఈ నోటిఫికేషన్స్కి ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళకి షేర్ చేయండి, రైట్? సో మరో సెషన్లో మళ్ళీ కలుద్దాం. Thank you, have a nice time.